Aliens ఈ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి రెండు వర్గాలు రియాక్ట్ అవుతూ ఉంటాయి. వాటిలో ఒకటి గ్రహాంతరవాసులు ఉన్నారని కాన్ఫిడెంట్గా చెబుతూ ఉంటుంది. ఆ వర్గంలో అగ్రరాజ్యం అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఆ తరువాత చైనా లాంటి దేశాలు కూడా ఎలియన్లను నమ్మి అన్వేషిస్తున్నాయి కూడా. ఇక రెండో వర్గం ఎలియన్ కాన్సెప్ట్నే నాన్ సెన్స్గా కొట్టిపారేస్తుంది. అమెరికా లాంటి దేశాలు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడం తప్పితే గ్రహాంతరవాసుల ఊసే ఒట్టిది అని తేల్చేస్తుంది. కానీ ఏలియన్లు ఉన్నారని, వారికి సంబంధించిన వాహనాన్ని అమెరికా దాచిపెట్టిందని పెంటగాన్ ఇంటెలిజెన్స్ మాజీ అధికారి ప్రకటిస్తే, ఎస్, ఏడాది వ్యవధిలో ఇద్దరు ఇంటెలిజెన్స్ మాజీ అధికారులు బల్లగుద్ది మరీ అమెరికా యూఎఫ్ఓ సీక్రెట్స్ దాచిందని ఆరోపిస్తున్నారు. ఈ ప్రకటనే ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. ఇంతకు మిలియన్ మార్క్ ఎలియన్ మిస్టరీని రివీల్ చేస్తోన్న అధికారులెవరు? అగ్రరాజ్యం నిజంగా యూఎఫ్ఓను దాచిపెడితే అది ఎక్కడుంది? వీటన్నింటికి మించి అమెరికా మిస్టీరియస్ ప్లేస్ ఏరియా 51లో అసలేం జరుగుతోంది?
అగ్రరాజ్యం అమెరికా ఏలియన్ల ఉనికిని దాచిపెట్టిందా? ఏరియా 51లో మిస్టీరియస్ యూఎఫ్ఓని దాచి ఉంచారా? ఇంటెలిజెన్స్ మాజీ అధికారులు చెబుతున్నవి నిజాలేనా? అగ్రరాజ్యం అమెరికా ఏలియన్ గుట్టు దాస్తోందంటూ స్టోరీ మొదలుపెట్టి శివకార్తికేయన్ సినిమా ట్రైలర్ చూపిస్తున్నారేంటి అనుకోకండి. అందులోనే ఉంది అస్సలు మేలిక. ఈ భూమి మీద ఏలియన్ కాన్సెప్ట్ ను తెరపైకి తెచ్చింది అమెరికా. గ్రహాంతరవాసులు ఉన్నారని, తరచూ తమ దేశాన్ని సందర్శిస్తారని ఆ దేశం చేసే ప్రచారం అంత ఇంత కాదు. అంతెందుకు, అధికారికంగానే విశ్వంలో ఏలియన్ల ఉనికిని తెలుసుకునేందుకు బిలియన్ల కొద్ది డాలర్లు ఖర్చు చేస్తుంది అమెరికా. ఇక హాలీవుడ్ సినిమాల గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. గ్రహాంతరవాసుల కాన్సెప్ట్ తో వచ్చిన ఇంగ్లీష్ సినిమాలను లెక్క పెట్టడానికి సమయం సరిపోదు. ఇప్పుడు శివకార్తికేయన్ అయలాన్ ట్రైలర్లో అమెరికా తీరునే సెటైరికల్ గా చెబుతాడు హీరో. ఏలియన్తో మీరు అమెరికానే కదా అంతం చేయడానికి వెళ్తారు, మా ఊరెందుకు వచ్చారని అమాయకంగా అడగడంలో చాలా పెద్ద సెటైరే ఉంది. ఆ సెటైర్ను కాస్త పక్కన పెట్టి అమెరికా విషయానికి వస్తే ఆ దేశం ఇప్పటికీ ఏలియన్ల గురించి అదే స్టాండ్ పై ఉంది. గ్రహాంతరవాసుల ఉనికిపై ప్రయోగాలు చేస్తూనే ఉంది. అధికారికంగా ప్రకటించడం మానుకున్న ఏలియన్స్ కి సంబంధించిన అతి పెద్ద మిస్టరీల్ని అగ్రరాజ్యం గుట్టుగా దాచిందనే చర్చ గత ఏడాది నుంచి ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూనే ఉంది. అమెరికా ఇంటెలిజెన్స్ లో పనిచేసిన మాజీ అధికారి డేవిడ్ గ్రుష్ గత ఏడాది జూలైలో పిడుగులాంటి ఓ వార్త బయటపెట్టాడు. అది కూడా అమెరికా కాంగ్రెస్ సభ్యుల ముందు కావడంతో అప్పట్లో ఈ వ్యవహారం ప్రపంచాన్ని పరిశాన్ చేసేసింది.
As I've stated publicly already in my News Nation interview, biologics came with some of these recoveries, yeah. Non-human, and that was the assessment of people with direct knowledge on the program I talked to that are currently still on the program. The specific documentation I would have to talk to you in a SCIF about. I can give you a specific cooperative and hostile witness list of specific individuals That were in those.
ఇది లాస్ట్ ఇయర్ అమెరికా మాజీ నిఘాధికారి డేవిడ్ గ్రష్ ఏలియన్స్ గురించి చెప్పిన సీక్రెట్. దశాబ్దాల పాటు సాగిన తన కెరీర్లో యూఎఫ్ఓలు కూలిపోయిన స్థలాలు, వాటిని రివర్స్ ఇంజనీరింగ్ చేసే ప్రయత్నాల గురించి కొందరు చెప్పారని, తన వద్ద ఉన్న సమాచారం ఆధారంగా ఆ విషయాలన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్దామని నిర్ణయించుకున్నట్టు తెలిపారు. ఏలియన్లు వినియోగించిన రవాణా సాధనాలు అమెరికా ప్రభుత్వం వద్ద ఉన్నాయని తాను బలంగా నమ్ముతున్నట్టు చెప్పారు. అంతేకాకుండా ఆ వాహనాలు నడిపిన గ్రహాంతరవాసుల డెడ్ బాడీలు కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయని చెప్పుకొచ్చారు. ప్రపంచమంతా ఈ వ్యోమనౌకల్ని యూఎఫ్ఓలని పిలుస్తుండగా అమెరికా మాత్రం తన రహస్య పత్రాల్లో యూఏపీ అనే వీటికి నామకరణం చేసింది. యూఏపీలకు సంబంధించి మరిన్ని వివరాలు చెప్పాలని కమిటీ కోరగా ఆయన తిరస్కరించాడు. ఇటువంటి బహిరంగ వేదికలపై ఆ రహస్య వివరాలు వెల్లడించలేనంటూ నిస్సహాయతను వ్యక్తం చేశాడు. ఈ సంచలన ప్రకటనలతో అప్పట్లో డేవిడ్ గ్రష్ వరల్డ్ ఫేమస్ అయిపోయాడు. ఏలియన్ల గురించి అమెరికా రహస్యాలు దాచిపెడుతోందనే సంచలన ప్రకటనతో డేవిడ్ గ్రష్ విచారణను ఎదుర్కోవలసి వచ్చింది. ఆ తర్వాత అతడి గురించి పెద్దగా వార్తలు బయటకు రాలేదు. కట్ చేస్తే 2024 జనవరిలో మరో సంచలన ప్రకటనతో డేవిడ్ మళ్లీ టాక్ ఆఫ్ the world గా మారిపోయాడు. అమెరికా సీక్రెట్ ఏజెన్సీలు CIA, FBI అధికారుల ముందు రహస్య సమావేశానికి హాజరైన డేవిడ్ అమెరికా ప్రభుత్వం ఫుట్బాల్ ఫీల్డ్ పరిమాణంలో ఉన్న ఓ గుర్తు తెలియని ఎగిరే వస్తువు అంటే యూఎఫ్ఓను దాచిపెట్టిందని తేల్చి చెప్పారు. 12 మీటర్ల పొడవైన ఈ గ్రహాంతర వస్తువు సంవత్సరానికి దాదాపు 70,000 ఇళ్లకు విద్యుత్ సరఫరా చేయగలదని తెలిపారు. న్యూయార్క్ పెంట్ హౌస్ లో జరిగిన ఈ రహస్య సమావేశానికి డేవిడ్ తో పాటు 60 మంది హాజరయ్యారట. ఆ విషయాన్ని పక్కన పెట్టి అమెరికా నిజంగా ఫుట్బాల్ ఫీల్డ్ సైజులో ఉండే యూఎఫ్ఓను దాచిపెట్టిందని అనుకుంటే అంత పెద్ద ఫ్లయింగ్ సాసర్ని గుట్టుగా దాచిపెట్టడం ఎలా సాధ్యం? అప్పట్లో మిలియన్ మార్క్ మిస్టరీ ప్రశ్నగా మిగిలిపోయింది ఇదే. తాజాగా ఆ ప్రశ్నకు అమెరికా ఇంటెలిజెన్స్ కి చెందిన మరో ఎక్స్ ఆఫీసర్ సమాధానమిచ్చారు. లూయిస్ ఎలిజోండో. డేవిడ్ గ్రష్ తర్వాత అమెరికా ఏలియన్ సీక్రెట్స్ దాస్తోందన్న రెండో వ్యక్తి ఈయనే. ఇతడేం సాధారణ వ్యక్తి కాదు. America advanced aerospace threat identification programme మాజీ హెడ్, పెంటగాన్ సీక్రెట్ UFO programme కు చీఫ్ గా కూడా లూయిస్ ఎలిజోండో వ్యవహరించారట. ఆగస్టు 20న విడుదల చేసిన తన పుస్తకం ఎమినెంట్ లో యూఎఫ్ఓల గురించి దిమ్మ తిరిగే ఆరోపణలు చేశారు. 1947లో న్యూ మెక్సికోలోని రోజ్వెల్ వద్ద ఓ యూఎఫ్ఓ క్రాష్ అయిందని ఎలిజోండో తెలిపారు. ఆనాటి నుంచి పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయని, కానీ ఈ విషయాలను ప్రజలకు తెలియకుండా అమెరికా దాచిపెడుతోంది అనేది ఎలిజోండో ఆరోపణ. అంతేకాదు, 1947లో క్రాష్ ల్యాండ్ అయిన యూఎఫ్ఓను అమెరికా ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలతో కలిసి రివర్స్ ఇంజనీరింగ్ చేస్తున్నట్టు ఆరోపించారు. గ్రహాంతరవాసులతో కాంటాక్ట్ అవడమే ఈ ప్రయత్నాల వెనుక లక్ష్యమనేది లూయిస్ ఎలిజోండో అనుమానం. మరోవైపు ఎలిజోండో వాదనలకు డేవిడ్ గ్రష్ మద్దతునిచ్చారు. అమెరికా దగ్గర ఏలియన్ల మృతదేహాలు కూడా ఉన్నాయని ఈ ఇద్దరు చేస్తున్న సంచలన ఆరోపణలు.
యూఎఫ్ఓల ఉనికి గురించి తెలుసుకునే హక్కు అమెరికన్లకు ఉందంటూనే వాటి నుంచి ముప్పు కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం దానిని రహస్యంగా ఉంచుతోందని వారు చెబుతున్నారు. అయితే ఈ ఇద్దరి ఆరోపణలను ఎప్పట్లానే అమెరికా రక్షణ శాఖ ఖండించింది. ఇప్పటి వరకు గ్రహాంతరవాసుల గురించి, యూఎఫ్ఓల గురించి ఎలాంటి విశ్వసనీయ ఆధారాలు కనుగొనలేదని తేల్చి చెప్పేసింది. అమెరికా నిజంగా ఫుట్బాల్ ఫీల్డ్ సైజులో ఉండే యూఎఫ్ఓను దాచిపెట్టింది అనుకుంటే అంత పెద్ద ఫ్లయింగ్ సాసర్ను గుట్టుగా దాచిపెట్టడం ఎలా సాధ్యం? ఈ ప్రశ్నకు సమాధానం ఏరియా 51. ఏలియన్స్ మాట విన్న వెంటనే గుర్తొచ్చే ప్రాంతం ఇదే. ఏరియా 51 అనేది అమెరికాలో ఉన్న అత్యంత రెస్ట్రిక్టెడ్ ప్రాంతం. అక్కడికి ఏలియన్స్ వచ్చిపోతుంటాయనే వాదన చాలా ఏళ్లుగా వినిపిస్తూనే ఉంది. కొన్నేళ్ల క్రితం ఫ్లయింగ్ సాసర్లలో ఏరియా 51 కు ఏలియన్స్ వచ్చాయని అప్పుడు అమెరికా రక్షణాధికారులు వాటిని బంధించినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అగ్రరాజ్యం అమెరికా కూడా ఎప్పుడూ ఆ ప్రచారాన్ని ఖండించలేదు. ఇదే సమయంలో ఏరియా 51 పైనుంచి విమానాలు, డ్రోన్ల వంటివి ఎగరకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. ఈ యాక్షన్తోనే ఏరియా 51 చాలా ఏళ్లుగా భూమి మీద ఉండే అతి పెద్ద మిస్టరీగానే మారిపోయింది. అక్కడ పనిచేసేవారు ఎవరు, అక్కడ వాళ్ళు ఏం చేస్తారన్న ఏ ఒక్క విషయం కూడా బయటకు రానివ్వద్దు అమెరికా. టాప్ సీక్రెట్ ఏజెంట్ల మాదిరిగానే ఏరియా 51లో పనిచేసే ఏ ఒక్కరూ కూడా తాము అక్కడ పనిచేస్తున్నట్లు ఎవరికీ చెప్పరట. కేవలం ఏరియా 51కు సంబంధించిన వివరాలు అమెరికా అధ్యక్షుడికి మాత్రమే తెలుస్తాయని, ఆ పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఏరియా 51 గురించి ఎక్కడా మాట్లాడకుండా ఉండేలా రూల్ ఉందని చెబుతారు. ఒకవేళ అక్కడి వివరాలు బయటకు చెబితే అమెరికా మాజీ అధ్యక్షుడైనా ఎలిమినేట్ చేయడానికి వెనుకాడరట. ఈ ఊహాగానాలకు తగ్గట్టే ఏరియా 51 గురించి ఒక్కటంటే ఒక్క అప్డేట్ కూడా బయటకొచ్చిన సందర్భాలు లేవు. ఇప్పుడు డేవిడ్ గ్రష్, లూయిస్ ఎలిజోండో చేసిన వ్యాఖ్యల్ని బట్టి అమెరికా నిజంగా యూఎఫ్ఓను దాచిపెట్టి ఉంటే అది ఏరియా 51లోనే అయి ఉండొచ్చనే చర్చ జరుగుతోంది. అయితే ఏరియా 51లో ఏలియన్లపై పరిశోధనలు జరిగే అవకాశం ఉండొచ్చు, కానీ అంత పెద్ద యూఎఫ్ఓను అక్కడికి తరలించే ఛాన్స్ ఉండకపోవచ్చు. మరి డేవిడ్ గ్రష్, లూయిస్ ఎలిజోండో చెబుతున్న యూఎఫ్ఓ ఎక్కడుంది?